కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న ముంపు ప్రాంతాలను కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు పర్యవేక్షించారు. తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలను, మత్స్యకారులను పునరావాస కేంద్రాలకు తరలించి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కేంద్రాల్లో ఉన్న వారికి ఆహారం, వైద్యం ఎప్పటికప్పుడు అందజేయాలని అధికారులను ఆదేశించారు. పునరావాస కేంద్రాల్లో అందుతున్న సేవల్ని, ఆహార నాణ్యతను స్వయంగా ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, డిసిసిబి చైర్మన్ తుమ్మల బాబు పరిశీలించారు.
గ్రామాలకు ఎటువంటి అభద్రత లేదు. మీరు ఖచ్చితంగా రావాలన్నప్పుడు మాతో కొంతమంది కలిసి రావడం, మేము వాళ్ళని పునరావాస కేంద్రాలకు అప్పచెప్పడం జరిగింది. ఏదేమైనా ప్రజలందరూ కూడా ఒకటే పదే పదే చెప్తా ఉన్నాం, ఈ 12 1 గంట సమయంలో ఉప్పాడ దగ్గర ఈ తుఫాను తీర ప్రాంతంలో దాటేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఏదైతే సముద్ర పోటున ఇంకా నివాసాలు ఉన్నారో వారికి ప్రత్యేకించి చెప్తా ఉన్నా, ఇక్కడ ఇల్లు ఎగిరిపోయేటువంటి పరిస్థితి కానీ, కరెంటు స్తంభాలు కూలిపోయేటువంటి పరిస్థితులు కానీ రావచ్చు. ఖచ్చితంగా మీరు అందరూ బయటకు రావాలి. పవన్ కళ్యాణ్ గారు ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకూడదు, ఎక్కడ ఆస్తి నష్టం జరగకూడదని పవన్ కళ్యాణ్ గారు పదే పదే నేను దుబాయ్లో ఉన్నప్పుడు కూడా యంత్రాంగాన్ని ఎప్పటికప్పటికి, మరీ ముఖ్యంగా కూటమి పార్టీలు అన్నీ కూడా ప్రజల మధ్యలో ఉండి పనిచేస్తూ ఉన్నాయని ఈ సందర్భంగా.